వందనాలు తెలియజేస్తున్నాను.
శాంతి, ప్రేమ, దయ, త్యాగం వీటి ప్రాతిపదికగా యేసుక్రీస్తు జీవించారు. ఈ నాలుగు ప్రాతిపదికగా మనుషులు బతకాలి అనేటటువంటి విషయాన్ని వారు ప్రబోధించారు. ఇటువంటి ప్రాతిపదిక కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి యేసుక్రీస్తు పుట్టినరోజు మనం జరుపుకోవడం చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇక్కడ నాకు మనసు కష్టపెట్టినటువంటి విషయం అవుతుంది. జాకబ్ గారు, ఇతర పెద్దలు గమనించండి. ఇక్కడ దేవుని సేవకుల మరియు అల్పసంఖ్య అనేటటువంటి పదం వాడారు. దయచేసి ఇప్పుడు వాడకండి. యేసుక్రీస్తు తాలూకా ఆశీర్వచనం వల్లనే ఇవాళ భారతదేశంలో ఒక మంచి నాయకుడు మనకు దొరికాడు. ఆ మంచి నాయకుడు భారతదేశం తాలూకా పేరుని భారతదేశంలోనే కాకుండా అటు అమెరికాలో, ఆస్ట్రేలియాలో, ఇటు అరబ్ కంట్రీల్లో అన్నింటిలో కూడా మన దేశం తాలూకా పేరుని అలా అలా ఏ రోజు కాలం పెంచుకుంటూ పోతున్నాడు.